టీడీపీ మేనిఫెస్టో చూసి జనం నవ్వుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. మైసూర్ బజ్జీలో మైసూర్ ఉండదు, చంద్రబాబు మాటల్లో నిజం ఉండదంటూ ఎద్దేవా చేశారు. వరుదు కళ్యాణి బుధవారం మీడియాతో మాట్లాడుతూ అబద్ధానికి పసుపు రాసినట్టు టీడీపీ మాయా మేనిఫెస్టో ఉంది.
తీసుకుంటే మేనిఫెస్టోలో అంశాలన్నీ మోసపూరితమైనవి, ఇదొక దగా మేనిఫెస్టో అని ఆ కూటమిలో ఉన్న మోడీ గారు కూడా భావించి దానికి దూరంగా ఉన్న విషయం మనం చూసాం. అంటే మేనిఫెస్టోని ఆ కూటమి సభ్యులైన మోడీ గారు కూడా గ్యారంటీ ఇవ్వట్లేదు, నేను షూరిటీ ఉండను అని చెప్పేశారు. ఆ కూటమిలో ఉన్న పురంధరేశ్వరి గారు కూడా నేను షూరిటీ ఇవ్వను అని చెప్పి పారిపోయే పరిస్థితిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కల్పించిన సంగతి మనం చూసాం. అలాగే తీసుకుంటే అసలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ మేనిఫెస్టోని చూసి ఏమనుకుంటూ ఉన్నారంటే, అర్థం అబద్ధం చెప్పదు చంద్రబాబు నాయుడు, నిజం చెప్పడు అనేసి. అలాగే తీసుకుంటే మైసూర్ బజ్జీలో మైసూర్ ఉండదు, చంద్రబాబు నాయుడు మాటల్లో నిజం ఉండదు. అలాగే హైదరాబాద్ బిర్యానీలో హైదరాబాద్ ఉండదు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో వెబ్సైట్లో ఉండదు. శ్మశానంలో ముగ్గుండదు, తెలుగుదేశం పార్టీకి సిగ్గుండదు అని అనుకుంటూ ఉన్నారు. అసలు కంపేర్ చేస్తే చంద్రబాబు నాయుడికి మా జగనన్నకి ఈరోజు 600 హామీలు ఇచ్చి మోసం చేసిన మోసగాడు చంద్రబాబు నాయుడు అయితే, ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చిన మొనగాడు మా జగనన్నని ప్రజలందరూ చెప్తూ ఉన్న పరిస్థితి. అభివృద్ధి, చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి గ్రాఫిక్స్లో కనిపిస్తుంది, జగనన్న చేసిన అభివృద్ధి గ్రామాల్లో కనిపిస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు విజన్ టెలివిజన్లో కనిపిస్తే జగనన్న విజన్ విలేజెస్లో కనిపిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారివన్నీ కూడా గ్లోబల్స్ ఆలోచనలు అయితే జగనన్నవి నోబెల్ ఆలోచనలు. క్రెడిబిలిటీ కేర్ ఆఫ్ అడ్రస్గా ఈరోజు జగనన్న మేనిఫెస్టోని భావిస్తే, మేనిఫెస్టోలో ఉన్న అంశాలు అమలు చేస్తే అందులో ఉన్న అంశాలన్నీ కూడా తొంగలో తొక్కిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగనన్న మేనిఫెస్టో అంశాలు నవరత్నాలు చక్కగా అమలు చేస్తూ ఉంటే అతను కామెంట్స్ చేశారు, ఏదో రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అని. మరి అదే అంశాలు కాపీ కొట్టడమే కాకుండా అలవి కాని హామీలు, అబద్ధపు హామీల్ని ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. మరి ఇప్పుడు అవదా? అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా వస్తుంది అనే విషయం కూడా మీరు చెప్పాల్సిన అవసరం లేదా? నిజం చెప్పాలంటే మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేసిన మేనిఫెస్టో అనేది నిజంగా అసలు సాధ్యమయ్యేదేనా? అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో 2014 నుంచి 19 మధ్య ముఖ్యమంత్రి అయ్యాక 5 సంతకాలు పెట్టారు. ఒకటి రైతు రుణమాఫీ మీద, అలాగే రెండోది డ్వాక్రా రుణమాఫీ, అలాగే 2 రూపాయలకి 20 లీటర్ల మినరల్ వాటర్ ఇస్తాను అని చెప్పేసి, అలాగే తీసుకుంటే పెన్షన్స్ పెంచుతాను అనేసి, నాలుగోది బెల్ట్ షాప్స్ రద్దు చేస్తాను అని. కనీసం మొదట సంతకాలు పెట్టిన 5ంటిని కూడా అమలు చేయని మీరు మళ్ళీ ఇలాంటి అబద్ధపు హామీలు ఇస్తే ప్రజలు నమ్ముతారా చంద్రబాబు నాయుడు గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు రైతులకి గతంలో 87,600 కోట్లు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని చెప్పడం వలన ఆ రోజుల్లో రైతులు వ్యవసాయం ఇక్కడ చేసుకోలేక వలస వెళ్ళిపోయేవారు పట్టణాలకి. అలాంటి వ్యక్తి ఈ రోజు రైతులకి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాను అంటే రైతులు మిమ్మల్ని నమ్ముతారా అని అడుగుతూ ఉన్నాను. అలాగే డ్వాక్రా రుణమాఫీ 14,200 కోట్లు చేస్తానని చెప్పడమే కాకుండా అది చెయ్యలేదు సరికదా 2016 అక్టోబర్ నుంచి సున్నా వడ్డీని కూడా ఎత్తేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఈ రోజు మళ్ళీ డ్వాక్రా మహిళలకి 1,500 రూపాయలు ఇస్తాను ప్రతి నెల అంటే ప్రజలు నమ్ముతారా మిమ్మల్ని? సున్నా వడ్డీ ఇస్తానంటే మిమ్మల్ని నమ్ముతారా అని అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఇంటికొక ఉద్యోగం లేదా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి 2,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు సరికదా నెట్ట నిలువుగా నిరుద్యోగ యువతకు మోసం చేసి ఇప్పుడు సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను అంటే యువత నమ్ముతారా మిమ్మల్ని అని అడుగుతూ ఉన్నాను. గతంలో గత 5 ఏళ్ళలో మీ కూటమి అధికారంలో ఉన్నప్పుడు కేవలం 32,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి ఈ రోజు ఇన్ని ఉద్యోగాలు ఇస్తానంటే ఆంధ్ర రాష్ట్ర యువత మిమ్మల్ని నమ్ముతారా అని అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే గర్భిణీ స్త్రీలకి 10,000 రూపాయలు ఇస్తానన్నారు, ఏ ఒక్కరికైనా ఇచ్చారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అలాగే గతంలో ఆడపిల్ల పుడితే 25,000 రూపాయలు అకౌంట్లో వేస్తాను అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఆడపిల్లకైనా ఒక్క మహిళకైనా ఆ డబ్బులు వేశారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ఏ మొహం పెట్టుకొని మళ్ళీ కొత్త హామీలు అంటూ ప్రజల దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలేమైనా చెవిలో పువ్వులు పెట్టుకొని ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న ఇన్ని పథకాలు ప్రవేశపెట్టారు, మీ హయాంలో మీ 14 ఏళ్ల హయాంలో కనీసం ఒక్క పథకమైనా మీరు ప్రవేశపెట్టారా? మా అమ్మఒడిని కాపీ కొట్టారు కదా మీరు, మరి ఇలాంటి పథకాలు ఏదైనా చదువుకి సంబంధించినవి మీ హయాంలో ఒక్కటైనా ఎందుకు ప్రవేశపెట్టలేదు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఈ మేనిఫెస్టో చూస్తే నాకు ఒకటే అర్థమైంది. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను ఒకటే చెప్తూ ఉన్నాను, ఈ మేనిఫెస్టోని చూసి గనుక మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే రాష్ట్ర ప్రజలందరూ నెట్ట నిలువుగా మునిగిపోవడం ఖాయం. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీకి గనుక ఓటేస్తే ఈ మేనిఫెస్టోలో మనకు చాలా విషయాలు అర్థమవుతాయి. మీరు నాడు నేడు ద్వారా పాఠశాలల అభివృద్ధి వద్దు అనుకున్నట్టుగా, అలాగే ఇంగ్లీష్ మీడియం మీరు వద్దు అనుకుంటేనే తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. అలాగే తీసుకుంటే మీరు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్